పొలిటికల్ బెనిఫిట్స్ అందుకు బలమైన అస్త్రంగా ఫోన్ ట్యాపింగ్. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి స్టార్ట్. ప్రతిపక్షాల ఆర్థిక మూలాలపైన ఫోకస్. క్యాష్ ట్రాన్స్పోర్ట్ లో ప్రతిమ యశోద, సంధ్యా శ్రీధర్ రావు పదిహేను పదిహేను కోట్ల విరాళం. రేవంత్ సోదరుడు కొండలరెడ్డి పైన నిఘా. జస్టిస్ శరత్ కాజా పలువురు జర్నలిస్టుల ఫోన్లు సైతం ట్యాప్. భుజంగరావు కన్ఫెషన్ స్టేట్మెంట్ లో సంచలన విషయాలు. బీఆర్ఎస్ కు లబ్ధి చేకూరడమే లక్ష్యం. ఐన్యూస్ చీఫ్ శ్రావణ్ కుమార్, నమస్తే దామోదర్ రావు నుంచి ఇన్పుట్స్ అంటూ ఇగో పూర్తిగా వాళ్ళు చేసింది ఏమన్నా ఉన్నాయా అంటే ఈ పొలిటికల్ బెనిఫిట్స్ అట. ఈ పొలిటికల్ బెనిఫిట్స్ లో ఇగో బలమైన అస్త్రంగా ఫోన్ ట్యాపింగ్ ను వాడుకొని ఇక ఏం చేసారు చూసి రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి స్టార్ట్ అయింది. అందుకోసం గెలిచిరా సన్నాసులు రెండు వేల పద్దెనిమిదిలో. ఎందుకోసం అంటే వీళ్ళంతా కూడా పూర్తిగా అధికార పార్టీ కొమ్ముగాయనికి సిద్ధమైపోయి ఇవాళ దొంగ లెక్క దొరికిరు. ఇగో బీఆర్ఎస్ కు లబ్ధి చేకూర్చడమే లక్ష్యం అనేది డిసైడ్ అయిపోయి పెట్టుకున్నారు. ఎల్లకాలం బీఆర్ఎస్ ఉంటది అనుకున్నారు. ప్రజలు ప్రతిపక్షం అవుతారు, ఓట్లు మళ్ళా తీరమరేసి కింద గుంజేస్తారనే విషయాన్ని మర్చిపోయినరు. ఇక ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేసి ఆ ఫోన్లల్లా వాళ్ళని పట్టుకొని దాని ద్వారా రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేసిర్రు. ఇగో ఇక్కడ చూడండి, క్యాష్ ట్రాన్స్పోర్ట్ లో ప్రతిమ యశోదాట హాస్పిటల్ క్యాష్ ని అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ మార్చడానికి మరి అంబులెన్స్లే కావచ్చు, ఇది పూర్తిగా చూడాలి. ఈ దొంగలది, ఈ దొంగల భరతం పట్టాలి. ఈ హాస్పిటళ్ళు ఆల్రెడీ పేదలకు వైద్యం సక్కగా చేస్తలేదు, ఆరోగ్యశ్రీల బెడ్లు సక్కగా ఇస్తలేరు, ఇంకా డబ్బులు విపరీతంగా లాగుతున్నారు, జలగల్ లెక్క రక్తం పీల్చుక తింటున్నారు అని చెప్పి అన్న మనం ఇగో అదే యశోద ప్రతిమ ఇయ్యల్లా ఈ పని కూడా చేస్తా ఉంది. క్యాష్ ను కూడా ఎన్నికల కోసం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుస్తా ఉంది. ఇక సంధ్యా శ్రీధర్ రావు పదిహేను కోట్ల విరాళం ఇచ్చిండట. ఇక రేవంత్ సోదరుడు కొండలరెడ్డి మీద కూడా నిఘా పెట్టి జర్నలిస్ట్ జస్టిస్ శరత్ కాజా పలువురు జర్నలిస్టుల ఫోన్లు సైతం ట్యాప్ అంటూ ఇక కన్ఫ్యూజన్ స్టేట్మెంట్ లోనే ఉంది. ఇక చూసి రయో, చట్టానికి దొరకవద్దనే రికార్డులన్నీ ధ్వంసం కన్ఫెషన్ స్టేట్మెంట్ లో ప్రణీతరావు కూడా చెప్పిండు. ప్రణీతరావు కూడా అదే చెప్పిండు. ఏమని, ఇక చట్టానికి దొరకొద్దని ప్రభుత్వం మారంగానే తీసి అవన్నీ కూడా డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేసినామని చెప్పిండు. ఇక కాంగ్రెస్ డబ్బు రవాణా పైన నజర్ కన్ఫెషన్ స్టేట్మెంట్ లో తిరుపతి అన్న. ఈ తిరుపతి అన్న ఏమంటారంటే కాంగ్రెస్ వాళ్ళు పంపించే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిపైన పట్టడానికి మేము ప్రయత్నం చేసినాం, అదే మా ఉద్దేశం ఉండే, అప్పుడు బీఆర్ఎస్ కి ప్లస్ అవుతుందని చేసినామని చెప్తా ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఐబి మాజీ ఐఎస్పీ ఆ భుజంగరావు టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో సంచలన విషయాలు వెల్లడించినట్టు తెలిసింది. ప్రతిపక్షాలను కట్టడి చేసి బీఆర్ఎస్ ను మరోసారి అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఫోన్ ట్యాపింగ్ యాక్షన్ ప్లాన్ రూపొందించినట్టు ఆయన వివరించినట్టు సమాచారం. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఈ వ్యవహారం సాగిందని ఐన్యూస్ చీఫ్ శ్రావణ్ కుమార్, నమస్తే Telangana M D Devakonda Damodar Rao active role పోషించినట్టు తెలిపినట్టు సమాచారం. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్షాల నగదును సీజ్ చేయడంలో తమ ఆపరేషన్ సక్సెస్ అయిందని, ఆ తర్వాత పలు ఉప ఎన్నికల్లోనూ ఇది కంటిన్యూ చేసినట్టు వివరించినట్టు తెలిసింది. కామారెడ్డిలో కేసీఆర్, రేవంత్ రెడ్డి పోటీ చేస్తున్నందున అక్కడ ఇన్ఛార్జ్ గా వ్యవహరించిన రేవంత్ సోదరుడు కొండలరెడ్డి పైన కూడా నిఘా పెట్టామని చెప్పినట్టు సమాచారం. జడ్జీల నుంచి జర్నలిస్టుల దాకా పలువురిపై నిఘా పెట్టినట్టు ఆయన వెల్లడించినట్టు సమాచారం. మొత్తానికి ఏం లేదు, వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఎందుకు మిస్ చేయాలి, వ్యవస్థలను వాడుకుందాం, ఈ వ్యవస్థలను వాడుకుంటే డెఫినెట్ గా మళ్ళా అధికారంలోకి వస్తాం అని చెప్పేసి ఆలోచించి ఏ రోజైతే ఫోన్ ట్యాపింగ్ మొదలు పెట్టిరో ఇక ఆ రోజు నుంచి అదంతా కూడా అప్పుడున్నటువంటి ప్రతిపక్ష పార్టీల మీద బీజేపీ, అట్లే కాంగ్రెస్, చివరికి జస్టిస్లు, ఆఖరికి జర్నలిస్టులు, వీళ్ళందరి పైన వీళ్ళందరి పైన కూడా డెఫినెట్ గా ఎట్లాంటి ప్రయత్నం చేశారంటే టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం చేయకూడనటువంటిది, జనరల్ గా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడాల్సినటువంటి పోలీసులు, ఆ ఎస్ఐబి చేసిన పని ఏంటిదంటే అధికార పార్టీకి కేసీఆర్ కి బెనిఫిట్ చేయడానికి ప్రయత్నం చేసిరు. ఇదే, ఇంతకు మించి ఇంకోటి ఏం లేదు. చేసింది దొంగ పని, లంగ పని, తప్పు. మళ్ళీ పైగా దాని గురించి సమర్థించుకున్నాడు. ఫోన్ ట్యాపింగ్ మాకేం అవసరం, మేమెందుకు చేస్తాం, పోలీసు వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు అంటే పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తే పర్వాలేదు, మీ పని చేసారు కాబట్టి చెప్తున్నాం. జీతాలు సామాన్యులు కట్టే పన్నుల నుంచి తీసుకున్న సన్నాసులు చేసిన పని మీకోసం. వాళ్ళు మీకా పని చేయాల్సింది, ప్రజలకా? ప్రజలకు అక్కడికొచ్చే పనులు చేయాలన్నా ప్రజల కోసం పనిచేస్తుర్రా, లేదంటే అధికార పార్టీకి కొమ్ముగాయనికి ఉన్నారా అనేది ఇక్కడ ప్రజలకు అర్థమవుతా ఉంది. ఈ దొంగలు చేసిన పనులు పోలీసులే దొంగలు అయినాక ఏం మెడిసిందిగా, వట్టిది కాదు కదా పోలీసులే మళ్ళా.